నేను స్టార్ట్ చేసినప్పుడు 100 ఇది అనుకున్నాను, ఇప్పుడు 1000 దాకా వచ్చానంటే నాకు
చేద్దామా నిజంగా ఈగర్లీ వెయిట్ చేసాము. ఏంది మళ్ళీ ఒకరు తగ్గిపోయారు, చాలా డిసప్పాయింట్ అయ్యాను. కొట్టి హ్యాపీ బర్త్డే చెప్తున్నారు.
హాయ్ అండి, బాగున్నారు అందరూ? Welcome back to my channel, Mee andhra ammayi. ఈరోజైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. 998 వచ్చే సబ్స్క్రైబర్స్. ఏంటంటే అసలు స్టార్ట్ చేసినప్పుడు 1000 మంది దాకా వస్తానని అనుకోలేదు. చేద్దాం వస్తే వస్తాం అన్నట్టు వచ్చాం. కానీ ఈ రోజు అయితే 1000 మంది దాకా వస్తే 998, ఇంకా 2 నెంబర్స్ వస్తే 1000 అయిపోతారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. 1K అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు 1K వస్తారని. అసలు 1000 అయినప్పుడు అది క్యాప్చర్ చేయాలి, సెలబ్రేట్ చేసుకోవాలని సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా 2 నెంబర్స్ వస్తే అసలు 1000 అయిపోతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. 1000కే సెలబ్రేషన్ అని అనుకోవచ్చు. కానీ స్టార్ట్ చేసినప్పుడు 100 ఇది అనుకున్నాను, ఇప్పుడు 1000 దాకా వచ్చానంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. దానికోసం కొంచెం సెలబ్రేట్ చేసుకోవాలి. నేను నా celebrations చూపిస్తాను రండి.
1000 సబ్స్క్రైబర్స్ అవుతే కేక్ కట్ చేసి బ్లాస్ట్ చేద్దామని బ్లాస్ట్ కేక్ అయితే తెప్పించుకున్నాము. అదైతే అరేంజ్ చేసుకుంటుంటే మా కుశాల్ గారు బ్లాస్ట్ తీసుకున్నాడు అనమాట. వాడు ఎక్కడ పేల్చేస్తాడు 1000 అవ్వకుండా అని మళ్ళీ వాడి చేతిలో లాగేసుకున్నాము. కేక్ చూసారా? Thank you 1000 subscribers. నిజంగా మీ అందరికీ thanks చెప్పాలి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. 1000 ఎప్పుడు అవుతుంది, కేక్ ఎప్పుడు కట్ చేద్దామని నిజంగా ఈగర్లీ వెయిట్ చేసాము. ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాము. 998 నిజంగా చాలా ఎక్సైట్గా ఉంది, ఎప్పుడు అవుతుందా అని. అలా చూస్తూ ఉంటే 997కి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకళ్ళు తగ్గిపోయారు, చాలా డిసప్పాయింట్ అయ్యాను. తర్వాత వెంటనే పెరిగారు ఒకళ్ళు, ఇంకా ఒక్కళ్ళు 999 అయిపోయింది. ఇంకా ఒక్కళ్ళు వస్తే 1000 అనమాట. 1000 అయిపోయారు. కేక్ కట్ చేద్దామంటే మా వాళ్ళు క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. నేను మా కుషాల్ అయితే కేక్ అయితే కట్ చేసామండి. వాడికి ఫస్ట్ పెట్టాను, అందరికన్నా ఫస్ట్ వాడికే పెట్టాను. తర్వాత మా చెల్లికి పెట్టాను అనమాట. తర్వాత మా బుడ్డగాడు, బుల్లి బుడ్డగాడు మా తేజస్కి పెట్టాను. వాడి పేరు తేజస్ అనమాట. అమ్మకి కేక్ పెట్టాను. అమ్మమ్మ థమ్స్అప్ సింబల్ చూపిస్తుంది. అమ్మ ఇంకో కేక్ ముక్క పెట్టమ్మని అడుగుతున్నాడు మా కుషాలు. ఆగరా అందరికి పెట్టాక పెడతానని అందరికీ పెడతాను. నా చేతులతో నేనే తినిపించాను. నాకు చాలా హ్యాపీగా అనిపించి. మీరు కూడా కేక్ తినండి చూసే వాళ్ళందరూ. మా నానమ్మ అయితే తినట్లేదు, కూరేసాను. మా తేజ్ గారు చూసారా మూతి నిండా పామేసుకున్నాడు చిన్న కిట్టయ్యేలాగా.
నాకు 1000 subscribers celebrations అంటే అయిపోయిందండి. పిల్లలందరితో కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయినందుకు. చూసారు కదండి మా celebrations. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలోని కింద కామెంట్ చేయండి.